Hello friends, welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనము సింగరాయకొండ దగ్గర ఉన్నటువంటి Pakala beach అయితే ఉన్నామన్నమాట. సో ఈ Pakala beach full video ఈరోజు మనం చూడబోతా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బీచ్ వచ్చి prakasam జిల్లా సింగరాయకొండకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Pakala beach. ఈరోజు మనము ఈ Pakala బీచ్లో ఎటువంటి ఫెసిలిటీ ఉంది, తర్వాత బీచ్ ఏ విధంగా ఉందనేది ఎవ్రీథింగ్ చూడబోతా ఉన్నాం. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో చివరి వరకు చూడండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బీచ్కి సంబంధించినటువంటి ఫోర్ వీలర్ పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇప్పుడు మనము బీచ్కి ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడంతా కూడా ఏంటంటే టూ వీలర్ పార్కింగ్, బైక్లు అనేది లోపలికి అలౌడ్ లేదు కాబట్టి ఎవరు కూడా బైక్లు వేసుకుని లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించకండి. ఇప్పుడు మీరు బీచ్కి ఎంట్రన్స్ వైపు చూసారు కదా, అదేవిధంగా బీచ్ లోపల వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది ఎవ్రీథింగ్ మీకు పాయింట్ టు పాయింట్ చూపించబోతున్నా. మనం ఇప్పుడు బీచ్ లోపలికి వచ్చామన్నమాట. కనిపిస్తుంది కదా, అది బే వాచ్ టవర్. అది తర్వాత మన దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇవన్నీ కూడా వచ్చేటువంటి విజిటర్స్కి అందుబాటులో ఉండడానికి హోటల్స్. ఇక్కడ మీకు లంచ్ దొరుకుతుంది, ఆ తర్వాత స్నాక్స్ కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. వాటికంటే ముఖ్యంగా ఈ ప్రాంతంలో వచ్చి ఎండ్రకాయలు ఫ్రై వచ్చి ఎక్కువ ఫేమస్. సో చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బీచ్ లోపలికి వచ్చాము. మీరు చూస్తున్నారు కదా, ఇది బీచ్. చూడండి నీళ్ళు ఎంత క్లియర్గా ఉన్నాయో. అదేవిధంగా ఎవరైతే మనము ఈ మునిగే ప్రాంతం అనేది చూడండి చాలా నీట్గా ఉందన్నమాట. ఇంతకుముందు నాకు తెలిసి ఇంత నీట్గా అయితే లేదు, ప్రజెంట్ అయితే చాలా నీట్గా ఉంది. తర్వాత స్విమ్ చేసేదానికి కూడా చాలా అనుకూలంగా ఉంది. వాటర్ అనేది చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా బ్లూ కలర్లో చాలా బాగుందన్నమాట. సో ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి ఫ్యామిలీకి సంబంధించినటువంటి బెస్ట్ టూరిస్ట్ బీచ్ అని ఈ Pakala అంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ఉంటే మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి. చాలా అనుకూలంగాను అదేవిధంగా చాలా వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. అయితే సింగరాయకొండ నుంచి మీరు ఈ బీచ్కి రావాలంటే ఆటోలో రావచ్చు. గవర్నమెంట్ బస్ అయితే ఫ్రీక్వెంట్గా లేదనమాట, టైమింగ్ ప్రకారంగా ఉంటుంది. సో my suggestion ఏంటంటే సొంత వెహికల్లో వస్తే ఎక్కువసేపు ఇక్కడ మీరు స్పెండ్ చేయొచ్చు అనమాట. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఫ్యామిలీ కావచ్చు, బ్యాచిలర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే మీరు తక్కువ బడ్జెట్లో ఒక రోజంతా ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ Pakala బీచ్ని మీరు విజిట్ చేయండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా, ఈ పడవల మీదనే సముద్రంలోనికి చేపల వేటకి వెళ్ళి వస్తూ ఉంటారు. ఈ పడవలు వచ్చేసి ఈ బీచ్లో ఆ వైపు ఈ వైపు రెండు వైపులు ఉంటాయన్నమాట. ఇవి కూడా ఒక మంచి అట్రాక్షన్ కనిపిస్తాయి. అంటే వచ్చిన వారికి సెల్ఫీలు కానీ లేదంటే వీడియోస్ తీసుకోవాలన్నా, అదేవిధంగా ఏదైనా చిన్న చిన్న కవర్ సాంగులు కావచ్చు, ఇన్స్టాగ్రామ్కి సంబంధించినటువంటి రీల్స్ కావచ్చు, అలాంటివన్నీ ఇక్కడ తీయటానికి చాలా అనుకూలంగా ఉంటాయి. అండ్ లొకేషన్ అనేదానికి కొంచెం వెరైటీగాను బాగా అందంగా కనిపిస్తుంది అన్నమాట. సో బెస్ట్ టూరిస్ట్ బీచ్ అని చెప్పొచ్చు అనమాట మన సింగరాయకొండ, అది మన ప్రకాశం జిల్లాలో. ఫ్రెండ్స్, ఈ Pakala beach మాత్రమే కాదు, మన ప్రకాశం జిల్లాలోని కొత్తపట్నం బీచ్ గురించి కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో చేయడం జరిగింది. దానితో పాటు మల్లవరం డ్యామ్ గురించి కూడా ఫుల్ అండ్ ఫుల్ క్లియర్గా అయితే వీడియో చేయడం జరిగింది. ఈ రెండు కూడా మన ప్రకాశం జిల్లాలోని one of the best tourist place అని చెప్పచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని విజిట్ చేయండి, మీకు కావాల్సిన వీడియోని మీరు చూడొచ్చు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముఖ్యంగా వచ్చినటువంటి విజిటర్స్కి ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట ఇక్కడ. ఇంతకుముందు అయితే కొంచెము ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ముందు కూడా, లేదంటే సెవెన్ ఇయర్స్ ముందు కూడా వచ్చేటువంటి వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉండేది అనేది అనేక వార్తలు మనం చూస్తూ ఉన్నాం. అంటే తాగి రావటము, వచ్చిన వాళ్ళని కొట్టడము, తిట్టడము, లేదంటే వాళ్ళకాడ ఎక్కువగా అమౌంట్ అనేది వసూలు చేయడము, ఇలాంటివి జరిగేవని ఎక్కువగా వార్తల్లో విని ఉన్నాము. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ అయితే అలా లేదని నేను చెప్పచ్చు. ఎందుకంటే మనకి దగ్గరలో పోలీసులకు సంబంధించినటువంటి ఒక రూమ్ కూడా కట్టారనమాట, బే వాచ్ టవర్ అని చెప్పేసి. ఇక్కడ పోలీసులు దాని పైనుంచి చూస్తూ ఉంటారు ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు వెంటనే విత్ ఇన్ సెకండ్లో యాక్షన్ ఉంటుంది అనమాట. అటువంటి సేఫ్టీ కూడా ఇక్కడ ఉందని చెప్పచ్చు. అంతేకాకుండా ఈ Pakala బీచ్కి దగ్గరలోనే రామాయపట్నం బీచ్ ఉందన్నమాట. ఆల్రెడీ ఆ రామాయపట్నం బీచ్ గురించి కూడా నేను ఫుల్ వీడియో అయితే చేయడం జరిగింది. రామాయపట్నం బీచ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అంతేకాకుండా మీకు అక్కడ ఒక లైట్ హౌస్, దాంతోపాటు రీసార్ట్ కూడా అందుబాటులో ఉంటుంది. కావాలంటే మీరు ఛానల్ని విజిట్ చేసి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఓవరాల్గా మన ప్రకాశం జిల్లాలో నాలుగు మేజర్ బీచ్లు ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి చీరాల దగ్గర ఉన్నటువంటి ఓడరేవు బీచ్, తర్వాత కొత్తపట్నం బీచ్, దాని తర్వాత వచ్చి రామాయపట్నం బీచ్, తర్వాత Pakala beach. ఇవే కాదు, వీటితో పాటు చాలా బీచ్లు ఉన్నాయి. కాకపోతే ఇవి మేజర్ బీచ్లు అనమాట. వీటిలో already Kothapatnam beach, Ramayapatnam beach complete అయిపోయింది అన్నమాట ఫుల్ వీడియో. ఇప్పుడు మీరు Pakala beach చూస్తూ ఉన్నారు. త్వరలో చీరాల సంబంధించినటువంటి వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ బీచ్లే కాదు ఇంకా వేరే ఏదైనా టూరిస్ట్ ప్లేస్ల గురించి తెలుసుకోవాలనుకున్నా, అదేవిధంగా ఏదైనా బస్ జర్నీ గురించి మీరు చూడాలనుకున్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా వాటన్నిటిని మీకోసం నేను Explore చేస్తాను. ఒక్కసారి ఈ బీచ్ మీరు చూసినట్లయితే క్లైమేట్ చూడండి, చాలా క్లియర్గా ఉంది. ఈ మబ్బులు ఇవన్నీ కూడా చాలా అందంగా ఉంది. అందుకే ఈ Pakala beach one of the best tourist place. Friends, ఇప్పుడు దాకా బీచ్ గురించి చూశారు కదా, ఇప్పుడు ఈ చేపలు పట్టడానికి ఉపయోగించే పడవ చూద్దాం. చూడండి, ఈ పెద్ద పెద్ద తాడులు ఇవన్నీ కూడా ఇవన్నీ ఉపయోగిస్తారన్నమాట చేపలు పట్టడానికి. వీళ్ళు ఇవన్నీ తీసుకెళ్ళి సముద్రంకి వెళ్ళి కష్టపడి చేపలు పట్టుకొస్తే మనం హ్యాపీగా తింటున్నాం. చూడండి ఎంత పెద్ద పెద్ద వలలు.
ఫ్రెండ్స్ చూసారు కదా, అది Pakala beach. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ బీచ్ ఫుల్ వ్యూ చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి బే వాచ్ టవర్. ఇక్కడ పోలీసులు ఉంటారు అన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ పోలీసులు అందుబాటులో ఉంటారు. ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు లేదంటే ఏమైనా గొడవలు జరిగినప్పుడు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తక్షణమే వీళ్ళు సహాయక చర్యలు అందిస్తారన్నమాట. ఇంతకుముందు నాకు తెలిసి ఈ బే వాచ్ టవర్ అనేది లేదనుకుంటున్నా. ప్రజెంట్ అయితే కట్టడం చాలా మంచి థాట్ అని చెప్పచ్చు. ఎందుకంటే వచ్చే విజిటర్లు సే సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా ఇక్కడ కొంచెం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంతకుముందు ఇటువంటి పరిస్థితి లేదని చాలా వీడియోల్లో చాలా న్యూస్ ఛానల్లో చూసాము. బట్ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదనమాట. చాలా హ్యాపీగా ఉండొచ్చు. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా చాలా క్లియర్గా నీట్గా ఉంది. అయితే ఫ్రెండ్స్, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ Pakala beach ముందుకి ఇప్పటికి చాలా మారిపోయింది. యాక్చువల్గా నేను ఒక five to six years back వచ్చాను అనమాట. అది ఇప్పుడు ఈ మధ్య అయితే కాదు, కరోనాకు ముందు వచ్చినప్పుడు ఇంత నీట్నెస్, అదేవిధంగా ఈ వాటర్ అనేది కూడా ఇంత క్లియర్గా లేదు. ఇప్పుడైతే బాగుంది. ఆల్రెడీ మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇక్కడ ఎండ్రకాయలు చాలా ఫేమస్ అని. సో తిని ఈ వీడియో ఇంత కంప్లీట్ చేసుకొని తిరిగి మనము మన ఇంటికి బయలుదేరదాం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది Pakala beach full video. ఇప్పుడు మీరు చూస్తున్నది సింగరాయకొండ నుంచి Pakala beach ఎలా రీచ్ అవ్వాలనేది ఇక్కడ మీరు చూస్తారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు చూడండి, అప్పుడు మీకు బీచ్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. సింగరాయకొండ బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఒంగోలు పోయే రోడ్లో జస్ట్ సింగరాయకొండ బస్ స్టాండ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ దాటిన తర్వాత రైట్ హ్యాండ్ సైడ్లో Pakala beach అని మీకు బోర్డు ఉంటుందన్నమాట. ఆ బోర్డును రైట్ కట్ చేసుకుని వస్తే ఈ సింగరాయకొండ రైల్వే ట్రాక్ దాటుకొని మీరు వెళ్ళాల్సి వస్తుంది. దాని తర్వాత నాలుగు కిలోమీటర్లలో Pakala beach అనేది ఉంటుంది.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే Pakala beach రీచ్ అయ్యాము. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అదే Pakala beach అనమాట. ఎన్నో సందులు గొంతులు దాటుకొని మొత్తానికైతే Pakala beach రీచ్ అయ్యాము. అయితే ఇక్కడ ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే Pakala బీచ్కి దారి అని ఎక్కడ కూడా నాకైతే బోర్డు కనిపించలేదు. అలాంటి బోర్డు కనిపిస్తే ఖచ్చితంగా వచ్చే విజిటర్లకి ఈ బీచ్ చేరుకునేదానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే Pakala బీచ్కి సంబంధించినటువంటి వీడియో కంప్లీట్ చేస్తా ఉన్నా. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. అంతవరకు టాటా, బై బై, సెలవు.